Welcome to Bhavani devotional channel. ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంశ అవతార యోగం పొందాలంటే మేషం, కర్కాటకం, తుల, మకరం వంటి చర లగ్నాలు అని పిలువబడే లగ్నంలో ఏదో ఒకదానిలో జన్మించాలి. జ్యోతిష శాస్త్రంలో యోగం అనే పదానికి కలయిక అని అర్థం. ఒకరి జాతకంలో గ్రహాల కదలిక, అంశం, నియమం, లగ్నం, నీశం మొదలైన వాటి ఆధారంగా వివిధ యోగాలు సంభవిస్తాయి. రాజయోగం, విపరీత రాజయోగం, గజకేసరి యోగం, భాగ్యయోగం, జ్యోతి యోగం వంటి వివిధ యోగాలు ఉన్నాయి. సూర్యభగవానుడి ద్వారా లభించే ప్రముఖ యోగాలలో అంశవతార యోగం ఒకటి. అంశవతార యోగాన్ని పొందాలంటే మేషం, కర్కాటకం, తులారాశి, మకర రాశి లగ్నాల్లో దేనిలోనైనా చర లగ్నాలుగా పిలువబడే లగ్నాల్లో జన్మించి ఉండాలి. రెండోది శని భగవానుడు ఉత్కృష్టంగా ఉండాలనేది దీని నియమం. మూడోది గురు భగవాన్, శుక్ర భగవానులు తమ మధ్య లేదా లగ్న కేంద్రాలలో కూర్చోవాలి. ఉదాహరణకు మేష లగ్నాన్ని తీసుకుందాం. ఇందులో శని శ్రేష్ఠుడు. చర లగ్నములో పుట్టిన వాస్తు ఉంటుంది. శని తులారాశిలో 2.5 సంవత్సరాలకు పైగా ఉచ్ఛస్థితిలో ఉంటాడు. గురు, శుక్రులు కేంద్రంలో కూర్చోవాలి. ఇదే జరిగితే అవతార యోగం ఈ అంశం ఏర్పడుతుంది. ఈ నియమాలు కర్కాటకం, తుల, మకర రాశులకు కూడా వర్తిస్తాయి. శని కర్కాటక లగ్నానికి, శుక్రుడు 2లో లగ్నానికి, గురుడు 4, 7, 10లో లగ్నం చేసిన ఈ కారక అవతార యోగం పని చేస్తుంది. అంశ అవతార యోగం ఉన్నవారికి జన్మ అద్భుతంగా ఉంటుంది. పుట్టుక నుండి పెరుగుదల, అభివృద్ధి కనిపిస్తుంది. ఇది కుటుంబంలో శ్రేయస్సు, ఆర్థిక సుఖాలు, అధికార పదవులు పొందడం, శక్తివంతమైన వ్యక్తులతో సహవాసం, రాజు వంటి జీవితం వంటి ప్రయోజనాలను కలిగిస్తుంది.